అంటే సినిమా ఇండస్ట్రీగా మనం మాట్లాడుకుంటే ఇన్ని సంవత్సరాలుగా నువ్వు ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తిగా ఈ ఈ పర్సన్ టు పర్సన్ రిలేషన్స్ మనకి మళ్ళీ ఈ క్యాస్టింగ్ అని ఇంకోటని ఈ మీ మీ టు మూమెంట్ రావడం కానీ ఇవన్నీ ఇటీవల రోజుల్లోనే బాగా డెవలప్ అయ్యాయి సోషల్ మీడియా టెన్ ఇయర్స్ బ్యాక్ అవన్నీ ఇప్పుడు ఎవరు ఇప్పుడు నేను ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో అంటే నా నా ఫ్యామిలీ లైఫ్ నేను నేను ఒక అంటే ఇండస్ట్రీ పీపుల్ కాదు నేను ఒక రకంగా ఫస్ట్ అంతే కదా నేను ఒక కామన్ మ్యాన్గా ఒక మామూలుగా సినిమా మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఇన్స్పిరేషన్తో వచ్చిన వాడిని కదా ఇండస్ట్రీకి అంతే చిరంజీవి గారి ఇన్స్పిరేషన్ చిరంజీవి గారి ఇన్స్పిరేషన్తో వచ్చిన వాడిని నేను ఇండస్ట్రీలో నిలబడాలని వచ్చిన వాడిని కష్టం పడ్డాము డే అండ్ నైట్ షూటింగ్లు చేసుకుంటూ అది ఇది ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపామో మాకు తెలుసు పిల్లల్ని చూసుకోవడానికి కూడా టైం లేదు కదా ఆ టైంలో ఆ కష్టపడి వచ్చిన వాళ్ళం మేమంతా కష్టపడి వచ్చిన వాళ్ళం కాబట్టి మాకు ఈ దేశ అంతా ఈ సినిమా మీదే ఉంటుంది మిగతా ఏం జరుగుతుంది పక్కన ఎలా ఉంది ఏంటి అనేది ఆ థాట్స్ కూడా మాకు ఉండవు జనరల్ కెరీర్ మీద ఎక్కువ ఉంటుంది కెరీర్ మీద దేశ ఎక్కువ ఉంటుంది ఇంకోటి ఏంటంటే వెళ్తే పార్టీలకు వెళ్ళి కూర్చుంటే మామూలుగా సినిమాల గురించి మాట్లాడుకోవడం తప్పితే లేదా క్రికెట్ గురించి మాట్లాడుకోవడం లేకపోతే అవి ఉంటే చెప్తే ఆ ఆఫీస్లో ఏం జరుగుతుంది ఈ ఆఫీస్లో ఏం జరుగుతుంది ఆడేం చేస్తున్నాడు ఈడేం చేస్తున్నాడు మాకు అసలు ఏం తెలీదు ఒకవేళ తెలిస్తే మేము ఆశ్చర్యపోతాం నిజమా అలా ఉంటుంది కానీ నార్మల్గా నువ్వు బేసిక్గా మ్యారేజ్ అయిన తర్వాత నీ వైఫ్ ఊహ సినిమాలు కూడా షేర్ షాపు ఫ్యామిలీ లైఫ్గా నువ్వు దానికి చాలా వాల్యూ ఇచ్చి ఫ్యామిలీ లైఫ్కి యు బీన్ లివింగ్ ఇన్ ఎన్ ఆర్డర్ పద్ద లైఫ్కి అది కామన్ కదా ఫ్యామిలీలో ఎవరన్నా ఇవ్వాలి ఫ్యామిలీ లైఫే మెయిన్ ఇంపార్టెంట్ కదా లైఫ్లో అన్నిటికంటే నాకు తెలిసి దాని అది లేదంటే నువ్వు ఏ సంపాదించిన వేస్టు నువ్వు ఎంతగా లగ్జూరియస్ గా బతికిన వేస్టే కదా అవును నీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఒక పిల్లలు చక్కగా అది అది ఒక ఒక సిస్టమ్ అది అవును ఆ సిస్టమ్ ని నువ్వు బ్రేక్ చేయకూడదు ఒక వాక్ ఆఫ్ లైఫ్ అది లైఫ్ అంతే ఎగ్జాక్ట్లీ చక్కగా ఒకటి మన అనేది ఒక ఇంటికి రాగానే ఒక ప్రశాంతత సుఖం సంతోషం బయట ఎంత కష్టపడినా ఇంటికి వచ్చిన తర్వాత ఫ్యామిలీ లైఫ్ అన్నది అనేది అది అంటే ఇందులో నేను అడుగుదాం అనుకున్నది ఏంటంటే నార్మల్గా మ్యారేజ్ ఊహ మంచి బిజీగా ఉన్న రోజుల్లోనే మీకు మ్యారేజ్ అయింది తర్వాత తను ఆల్ ఆఫ్ అ సడెన్ సినిమాలు మానేసింది ఈస్ దర్ ఎనీ స్పెషల్ రీజన్ ఫర్ దట్ వద్దనుకున్నారా తనే వద్దనుకుంది ఇప్పుడు ఎందుకు నీకు ఏమన్నా ఇంటర్వ్యూస్ అన్నా కూడా రాదు తను అవును చేయదు తను ఫస్ట్లో బిగినింగే మ్యారేజ్ సెటిల్ అయింది పలానా తారీఖు మ్యారేజ్ అనుకున్నాం అప్పుడు అంతకుముందు అన్ని ఫినిష్ చేసుకున్న తర్వాత మ్యారేజ్ చేసుకున్నాం యాక్చువల్గా అప్పుడున్న ఫిల్మ్స్ తను అన్ని ఫినిష్ చేసేసిన తర్వాత మనం మ్యారేజ్ చేసుకుని తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత నేను సినిమాల్లో ఇది అని చెప్పిన తర్వాతనే ఇక నా రిసీషన్స్ మన ఏమి లేదు తను తన డిసిషన్ తీసుకుని ఇంకా స్టాప్ ఇంక అవసరం కూడా లేదు కదా అదే ఫిల్లీ తర్వాత పిల్లలు ఇద్దరు అటు ఇటు పోతే పిల్లలు ఏమైపోతారు ఇద్దరు షూటింగ్ వెళ్ళి వాళ్ళనిచ్చి వాళ్ళని పెట్టేసి ఎవడో ఎవడో ఎందుకు లైఫ్ పరిగెట్టేది వాట్ ఈస్ ది నిజంగా చెప్పాలి ఒక్కసారి ఒక్క స్పా లాగా వాట్ ఈస్ ది బెస్ట్ మూమెంట్ ఇన్ యువర్ ఫ్యామిలీ లైఫ్ అంటే సడన్గా గుర్తొచ్చేది ఏంటి శ్రీకాంత్ నీకు ప్రతి మూమెంట్ చాలా ఉంటాయి అంటే సడన్గా ఇది బెస్ట్ నాకు కెరీర్లో నా ఫ్యామిలీ లైఫ్ అనగానే ఏంటి గుర్తొస్తుంది నా వైఫ్ మేము మ్యారేజ్ చేసుకోవడం అర్థం ఏమంటుంది అంటే అర్థం చేసుకునే వాళ్ళు దొరకడం అనేది చాలా కష్టం ఇంకా అర్థం చేసుకోవడం ఇంకోటి నేను అర్థం అంటే బాండింగ్ అనేది ఒకళ్ళ మధ్య ఉంటాను కదా ఇద్దరు ఉంటేనే నీకు లైఫ్ చక్కగా వెళ్తుంది అనేది నా ఉద్దేశం బట్ నాకు ఫ్యామిలీ అనగానే చక్కగా ఉద్దేశం ఏంటంటే నాకు హ్యాపీ లైఫ్ చాలా ఉన్నాయి ఎందుకంటే ఇది పర్టికులర్గా ఇది అనేది నేను అది చెప్పలేదు ఎవ్రీడే ఇప్పుడు వెళ్తాము చాలా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి కొన్ని పిల్లల్ పిల్లలతో సరదాగా గడపడాలు బై రోడ్లో జర్నీసు ఇవన్నీ చాలా మెమొరబుల్ ఇన్సిడెంట్స్ ఉంటాయి నాకు ఓకే బై రోడ్ వెళ్ళిపోతూ ఉంటాం సరదాగా అంతే ఇప్పుడైతే ఈ పెద్దోళ్ళు పెద్దవాళ్ళు వచ్చాడు కాబట్టి వాడో కారు నేనో కారు మేము డ్రైవింగ్ ఇంట్రెస్ట్ ఆ డ్రైవింగ్తో చక్కగా అలా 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 వేస్తూ ఉంటాం సార్ అంతే బట్ అంటే నేను ఎందుకు నిన్న మాట్లాడిగానంటే ఫర్ యంగ్స్టర్స్ నీ తర్వాత ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు ఓహో లైఫ్ ఇలా ఉంటుందన్నమాట ఇలాగ అర్థం చేసుకోవాలి లైఫ్ని అనే ఒక చిన్నది ఏదైనా ఒక హింట్ అందరికీ చెప్పిన నేను అంతా విడమచ్చి ఎలా ఉండాలి ఎలా ఉండాలి అనేది మనం చెప్పినా కూడా కొంతమందికి అర్థమవుతుంది అంటే మనం అంత ఎక్స్ప్లెయిన్ చేసే ఇది కూడా నాకు లేదు నేను ఎలా ఉండాలో అలా ఉంటావు నాకు తెలుసు నా నా లైఫ్ ఎలా సాగుతుందో అలా వెళ్ళిపోతుంది అంతే తప్పితే ఇది క్యాలిక్యులేట్ చేసుకొని మనం జీవించేది కాదు కదా ఈ లైఫ్ ఎలా ఉంటేనే బాగుంటుందేమో అనేది కాదు అది సిచ్యువేషన్స్ సిచ్యువేషన్ ఎలా తీసుకెళ్తుంది అనేది దాని మీదే ఉంటుంది కొన్ని కొన్ని ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడైతే మ్యారేజ్ అయినదో కొంచెం అంటే ఇప్పుడున్న జనరేషన్ నాకు తెలిసింది ఏంటంటే కొంచెం ఈగోజు కొంతమందికి నువ్వా నేనా అనే టైప్ ఆఫ్లో కొంతమంది ఉండొచ్చు కానీ అర్థం చేసుకొని ఒకళ్ళు డౌన్ అయ్యి ఒకళ్ళు ఒక ఒకసారి ఒకసారి వాళ్ళు రైజ్ అయినా ఒకసారి మనం ఇదైనా ఎవరిది కరెక్ట్ అనేది సైలెంట్గా ఉంటాం బెటరు అలా అయితే రెండు బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో అబ్ అది నేను నేను అర్థం నేను అర్థం చేసుకున్న ఇది అంతే చెప్తే ఇలాగుంటేనే ఇది లైఫ్ బాగుంటుంది అనేది ఎవ్వరు కూడా ఈ ఫ్యామిలీ లైఫ్ని జడ్జ్ చేయలేదు అంతే ఎవరి లైఫ్ అది అంతే ఇప్పుడు ఎంతోమంది ఒకళ్ళో ఇద్దరు ముగ్గురు డైవర్స్ అవుతాం అట్లా జరుగుతున్నాయి భయా బట్ అలాంటి అంటే వాళ్ళ అండర్స్టాండింగ్స్ వాళ్ళ లైఫ్ లాంగ్ కలిసి మేము ఉండలేమురా బాబు అనుకున్న వాళ్ళే కదా అవును ఒకరికొకరు అర్థం ఒకరికొకళ్ళు ఎంత చేసుకున్న తర్వాత అన్ని దింగమెంగు ఉండేవి ఇప్పుడు జనరేషన్ కాదు ఇది ఇప్పుడు జనరేషన్ మారిపోయింది ఇదివరకు ఇలాగా ఈ సెంటిమెంట్స్ అని అవి అని ఈ ఫీల్ అని అది అని ఏం లేదు నా లైఫ్ నేను అంతే దట్స్ ఇట్ అనే టైప్ లోనే ఎక్కువ వెళ్తాను తప్పితే ఈ అది ఎలా ఎలా చెప్పాలో ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలని కూడా తెలియదు ఎందుకంటే ఒక్కొక్కళ్ళ లైఫ్ అందరూ కాదు కదా ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు అందరూ చాలా మంది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంటున్నారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాని మీద హైలైట్ అవుతుంది తప్పితే అవును